ysr pension kanuka కోసం ప్రభుత్వం సిద్ధమవుతుంది. మార్చి ఇరవై ఏడున నిధులకు సంబంధించిన బడ్జెట్ రిలీజ్ ఆర్డర్లు ఇచ్చింది. ప్రతి ఏటా ఏప్రిల్ ఒకటవ తేదీన బ్యాంకులకు సెలవు. కొత్త ఆర్థిక సంవత్సరం కావటంతో జీతాలు మొదలు అన్ని చెల్లింపులు రెండవ తేదీ నుంచి మొదలవుతాయి. ప్రతి ఆర్థిక సంవత్సరంలో జరిగే సహజ విధానం ఇది. ఏప్రిల్లో మాత్రమే మూడవ తేదీన అందుతాయి. ప్రతి నెల ఒకటవ తేదీన ఉదయమే వాలంటీర్లు లబ్ధిదారులు ఇంటికి ఇంటికి వెళ్లి పెన్షన్లు అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. ఈసారి టీడీపీ సపోర్టింగ్ టీం వా వాలంటీర్ల పైన ఇచ్చిన ఫిర్యాదుల మేరకు ఎన్నికల సంఘం పెన్షన్ పంపిణీ విధుల నుంచి పక్కన పెట్టింది. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పెన్షన్ల చెల్లింపు కోసం కసరత్తు జరుగుతుంది. లబ్ధిదారులు ఈ నెల వరకు సంబంధిత సచివాలయాల్లో గుర్తింపు కార్డులు చూపించి పెన్షన్ తీసుకునేలా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించిన సీఎస్ జవహర్ రెడ్డి జిల్లా కలెక్టర్లతో సమీక్ష చేశారు. ప్రతిపక్షాల రాజకీయ కుట్రతో పెన్షనర్లకు ఇబ్బంది లేకుండా ఏ విధంగా అందించాలనే అంశంపైన నిర్ణయం తీసుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో సమస్యలపైన ఆరా తీస్తున్నారు. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రతి లబ్ధిదారుడికి పెన్షన్ ప్రతి నెల తొలి రెండు రోజుల్లోనే అందే విధంగా గత నాలుగున్నరేళ్లుగా కొనసాగుతోంది. ఇప్పుడు టీడీపీ చేసిన ఫిర్యాదుల కారణంగా వాలంటీర్లను తప్పించారు. పెన్షనర్లు ఎక్కడ ఉన్నా వారి వద్దకు వెళ్లి తంబు ప్రింట్, ఐరిష్ ద్వారా వారికి వాలంటీర్లు పెన్షన్ అందిస్తున్నారు. ప్రతిపక్షాల కుట్ర రాజకీయంతో ఇప్పుడు వాలంటీర్లు దూరమయ్యారు. ప్రతిపక్షాల రాజకీయం ఇప్పుడు పెన్షనర్లకు శాపంగా మారుతోంది. ప్రభుత్వం నిధులు సిద్ధం చేసింది. ప్రతి నెలా జరిగినట్లుగానే పెన్షన్లు అందించేందుకు సిద్ధమైంది. టీడీపీ అండ్ కో చేసిన కుట్రలతో పెన్షన్ మీదనే ఆధారపడే లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నెలకు సంబంధించి పెన్షన్ల పంపిణీపైన ఈ రోజు ప్రభుత్వం అధికారికంగా మార్గదర్శకాలు జారీ చేయనుంది. చంద్రబాబుతో సహా ఎంతమంది వచ్చినా వాలంటీర్లను పెన్షన్లు పంచే విషయంలో ఆపలేరు. వాలంటీర్లు లేకుండా ఈ నెల పెన్షన్లు పంచడం అసాధ్యం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.